చె రాజధాని చేసేవాళ్ళు ముఖ్యమంత్రి ఎవరైనా వాళ్ళు మంచిగా పాలించుకొనివ్వండి కానీ సెంట్రల్ లో మోడీ గారు చాలా చేశారు చాలా తిరిగారు ఏ మంత్రులు బయటికి రాకపోయినా ఈయన హాస్పిటల్ గురించి చాలా చేస్తారు చెప్పడం కాదండి గుడ్లు మెచ్చి ఎవరైనా సరే కాదు మోడీ లేకపోతే కేసీఆర్ ఏమి అది మాట్లాడుతుంది వేరే ఆయన లేకపోతే ఈరోజు మన మంత్రి కానీ రాష్ట్రం కానీ అది నిలబడేది కాదు అది ప్రతి మనిషి అనేవాడు ఉన్నప్పుడు ఆ కరోనా టైంలో వచ్చిన ఫండ్స్ కానీ ఆయన ఆదుకోకపోతే ప్లస్ ఈయన రాజేంద్ర గారు కూడా మన టిఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఆయన ఉన్న కష్టం ఈరోజు ఎవడ పడ కానీ ఆ నమ్మకం నిలబెట్టింది కాబట్టి ఆయన కింద నుంచి ఆ స్థాయికి నష్టాలు అయినా అట్లా ఉన్నాడు కానీ ప్రజలంటే వాళ్ళు బాధలేందో తెలిసి అంత ఉన్నా కానీ కరోనా టైంలో మనమే వచ్చిందంటే వాళ్ళకి హాస్పిటల్ పవన్ తిరిగారు చాలా కష్టపడ్డారు ఆ విషయం మాత్రం అదే బతుకున్నారు అంటే మ్యాక్సిమం నూటికి డెబ్బై శాతం ఆయన వల్ల అది అందరికీ తెలుసు కానీ ఏంటంటే డబ్బులకు ఆశపడి వాళ్ళ మతెపోయి మాట్లాడుతున్నారు వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళ పిల్లలు నోటీసులు చెప్తే నోటీసు ఎవరికి రాదు పబ్లిక్ ఇప్పుడు లేకపోతే అప్పుడు ఎలక్షన్ నెల రోజున మూడు నెలలు అక్కడ పెట్టింది రాజేందర్ సార్ ఇక్కడ అది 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 ఆ భయానికి ఆలో నాయక్ థాంక్యూ అద్రామిస్ నేను కొర కొల్ల చెప్పినాం 15 మంది 100 మంది లేల మీరే చెప్పాలి నా నా ని కన్ఫరెన్స్ అందరికీ వస్తది అన్నమాట అంటే చెప్పేనా నేను బిడ్డ ఫోన్ చేయను నాకు తాడే చేత సచ్చన వీడియో చేసారు నాయక్ నాయక్ గవర్నమెంట్ టీచర్ మేడం